వేసులో హూయ దేవునికి స్తోత్రం ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ గాక విసునందు పిల్లల దేవుడు మనకు నూతన హృదయకాలం వారాంతక దినమున రేపు నలేచి ఆయన నామాన్ని స్థుతించగలిగే చక్కటి శ్రేష్టమైన అవకాశాన్ని మనందరికీ అనుగ్రహించాము కాబట్టి ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ గాక విసునందు పిల్లల దైవజనులు స్నేహితులు విశ్వాసులు సహోదరి సహోదరులు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రియ ప్రభువును మన రక్షకుడైన యస్సు క్రీస్తు వారి పరిశోధన నామంలో ఉదయకాలపు శుభాలు తెలియజేస్తూ ఉంటున్నాను మీరంతా బాగున్నారు కదా చాలా సంతోషం రండి ఈ దాన్ని కూడా అభిమాను ఆహ్వానిస్తూ ఉన్నాను అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటుగా చూపండి వాక్యాన్ని ధ్యానించండి దైవాశీర్వాదాలు పొందండి దగ్గర వైపు సన్నయ్య తెరచి చూడండి లేని పక్షం చదివే మాట వినండి గ్రహించి వాక్యదంలో పాల్పండి నేటి ధ్యాన వాక్యంగా కురిందులోకి రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము మొదటి రెండు వచనాల నుండి ఒక రెండు మాటలు చదివి వినిపిస్తాను మనుష్యుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ వాడనైతే నేను వ్యర్థుడను దేవుడు తన పరిశుద్ధ మాటలను మన పొరగీస్తున్నా కాక ప్రవంచుకున్నాం ప్రార్థన చేద్దాం ప్రేమ కలిగిన మా తండ్రి వందనాలు తిరిగి మరొక నూతన ఉదయకాలం వారాంతపు దినమున వే కొన్ని నిబాత సముఖంలో ఉంచారు అందున బట్టి కృతజ్ఞతలు ఈ కార్యక్రమం ద్వారా అనేక మందిని విడలు వీక్షిస్తూ బలపడుతున్నారు మందిని పరిభాషణం చేయండి బలపరుచు స్థిరపరచుండే ఏసైనామాడుతున్నాం తను రైట్ అమేన్ చాలా సంతోషం పిల్లలు చదవడం వాక్యం మనందరికీ చాలా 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 అంటే మరి చెప్పడం అవసరం అంత భారీ చేయబడినటువంటి వాక్యం దీనిని ప్రేమ కావ్యము అంటారు పౌలు రాసిన ప్రేమ కావ్యం అంటారు ఈ పదమూడు అధ్యాయం పుణ్యపత్రికలు ప్రతి మనిషి జీవితంలో ప్రేమ అనేది ఉంటుంది కాకపోతే ఆ ప్రేమ ఎలాంటిది అనేది కనుగోలాసిన అవసరం ఉంది లోకంలో మనిషి చూపించే ప్రేమలన్నీ కూడా తాత్కాలికము వ్యర్థమైనవి అవసరాని వరకు ఒక మాట అవసరాని కొరకు ప్రేమ అయితే అలాంటి అంటే అవసరానికో లేకపోతే నామకార్థంగానో చూపించే లేని వ్యక్తి ఒక ఆయన ఉన్నారు ఆయనే పౌరు సోకరం కలిగిన కానీ పౌలు చాలా స్పష్టంగా చెప్తున్నాడు మనుషులు భాషతో మాటలు దేవదోతుల భాషతో మాట్లాడుతున్నా అయినా కూడా ప్రేమ లేకపోతే ఎందుకు నేను వ్యర్థులను ఎంత అష్టమైన మాట ఇతరుల ఇతరుల ఎడల లేక తోటి విశ్వాసుల ప్రేమ లేని క్రైస్తవుడు తనకు తానే విరోధి ఇతరుల ఎడల ప్రేమ కలిగి జీవించడమే లేక ప్రేమ కలిగి ఉండటమే ఒకరు తిరిగి జన్మించారు అనడానికి స్పష్టమైన దర్శనం యశుక్రిసు ప్రభు వారి యొక్క స్వార్థ దినాల్లో జనసమూహం చూసినప్పుడు ఆయన వారి మీద కనికర పడ్డాడని వాక్యం చెప్తుంది పిల్లగా ప్రజలకు మనం చేసేటువంటి సేవ ఏదైతే ఉందో అది పవిత్రమైనదై నిస్వార్థ ప్రేమై ఉండాలట దేవుని స్తోత్రం చెప్పండి వేదల పోషణ కొరకు అశాంతి ఇచ్చేసావు కాల్చబడడానికి శరీరం ఇచ్చేసావు ప్రేమ నేను చేయగలము ఇవన్నీ అది నిష్ప్రయోజనమే ఫలితం లేదు దానివల్ల ప్రయోజనం లేదు ఇక్కడ గమనించాలి అపోయి పౌలి భక్తులు రెండు విధాలైనటువంటి బోధకులను కూర్చు వ్రాసే ప్రాము ఈ మాటలు ఒకరు అసూయతో బోధిస్తే మరొకరు కలహబుద్ధి చేత మరొకరేమో ఎస్ ప్రేమ చేత బోధించేవాడు ఈరోజు మన ఉద్దేశం ఏమైంది ఏ బోధ వింటున్నాం ప్రేమ కలిగిన బోధించున్నామో అసూయ లేకపోతే కలహబుద్ధి చేత చెప్పబడే మాట వింటున్నాము ఎందుకంటే ఎలా ఉన్నది మన యొక్క ఉద్దేశం ఏమైనా పరీక్షించుకోవాలి పలుకుబడి అధికారం అదే కాకుండా డబ్బులు కొరకైనా కరిగిపోకుండా ప్రకాశించామండి ప్రకాశించలేదు మన ఆసక్తి ఒక కువ్యక్తి కరిగిపోతూ తరిగిపోతా ఉంది ఏమండి అందుకే వ్యవహారం మీద ఒక మాట రాసేది వ్యవహారం మండుచు ప్రకాశించుచున్న దీపం అతని ధ్యేయం ఒకటే నేను తగ్గవలసి ఉంది పౌలు భక్తులు కూడా చెప్పిన మాట అదే కోపం చెందింది పౌలు యొక్క ఒప్పుకోలు ఏంటంటే నేను బహు సంతోషముగా నా కలిగి వేయపరుస్తాను మీ ఆత్మల కొరకు నన్ను నేను వేయపరుతున్నాను ఈరోజు ప్రజలు ఎలాగైపోయారంటే గమనించాలి ఏమంటే దేవుని వాక్యానికి వ్యతిరేకమైన కార్యకలాపాలు చేస్తూ గొర్రె పిల్ల వల్లే కాకుండా ఆవుల వల్లే తయారవుతున్నారు వాక్యానికి వినూతమైనటువంటి తిరుగుబాటు ఈరోజు గమనించాలి అదే కలసంలో నీ ప్రేమ ఏమై ఉంది నీ ప్రేమలో ఏ ఉద్దేశ్యం ఉందనేది గమనించాల ప్రేమ నిలందు వల్లే నెటిదినాల్లో కృపావారం గురించినటువంటి ఆ బోధ చెప్పబడినంత పనికి ఇవ్వట్లేదు కారణం ప్రేమ లేదంటే ప్రేమ రాపిడి లేకుండా చేసేటువంటి లేపనం ఏమంటే ప్రేమ లేకపోతే శబ్దం అధికముగాను ఫలితాలు బహు కొద్దిగానూ ఉంటాయి విశ్వాసం పునాది అయితే ప్రేమ పైకట్టడం పునాది ప్రాముఖ్యమే కానీ ప్రజల్లో పైకట్ట నీకు ఈ రోజు ఈరోజు ఎలా ఉన్నావు ఈరోజు గమనిస్తాను నీ ప్రేమ ఏమైంది ఏ ఉద్దేశం ఉంది నీ ప్రేమలో వ్యతిరేకత లేని స్వార్టీకరణ ఎన్నడు విని మాట ఎక్కడ చూసిన వ్యతిరేకతే మనలను వ్యతిరేకించి హింసించే వారిని మనం దీవిస్తాం దేవుని స్వతారం చెప్పాను కట్టి హలో రియా కాడి మీరు తెలుసు మంచివారి మీదను చెడ్డవారి మీదను ఏమంటే ఎండను మరియు వర్షమును ఆయన కురిపించిన తండ్రి దేవుడే మనకు మంచి మారు హింసించ వారిని ఎదుర్కోవడానికి ఆయన యొక్క ప్రేమ గల ఆత్మ మనకి ఇవ్వబడింది కానీ ఉదయం కళ సమయలు గమనించాలి ఉదయం ప్రపంచవ్యాప్తంగా ప్రతి విశ్వాసికి ఒక పోరాటం జరుగుతూ ఉంది ఎందుకంటే ఆత్మల సంపాదకులుగా వచ్చిన క్రీశప్రభు వారు ఎలాంటి వ్యతిరేకత లేకుండా అన్ని విషయాల్లో శ్రేష్టమైన వాడిగా సమృద్ధి కలయినవాడు ఉండి ముందుకు వెళ్ళి అందుకే పౌరు భక్తులు కూడా అదే ఆ మార్గం అనుసరిస్తున్నాడు నాకు అన్నీ ఉన్నాయి వరాలు ఉన్నాయి భాషలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి రకరకాల భాషలతో మాట్లాడుతున్నాయి చివరికి దేవదూతల భాష కూడా నాకు వచ్చు కానీ ఇవన్నీ నేను కలిగి ఉండి ప్రేమ లేకపోతే ఎందుకయ్యా కదా యువత కాల సమయంలో నీవు నేను ఎలా ఉన్నావు ప్రేమ గలవాడిగా ఉన్నామా ప్రేమ లేని వ్యర్ధుడిగా ఉన్నామా ప్రశ్నించు దేవుడి మాటలు మన కొరకు దీవించు కాదు ప్రభావం ప్రార్థన ప్రేమ కలిని మాత్రం రీ మహోన్నత ప్రేమ కోందనాలు మహోన్నతులన్నీ సన్ని సన్నిధిని బట్టి స్తోత్రాలు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు అనేకమంది బిడ్డల కొరకు ఫలభరితంగా మారుస్తున్నంత మంది ఏదో అవసరం జ్ఞాపకం చేసుకుంటాం అనేక మంది బిడ్డలతో ఆశీర్వదించబడుతున్నారు ఏవేదించబడుతున్నారు ఏ మాటలు ఇచ్చారు కేవలం నా గొప్పతనం కాదు అది కృపాన్ని కాపదలే ఇంకా నువ్వు నడిపించండి బలపరచండి னத மீது மாற்றமே பந்துக்கிட்டு ஏசுனா நடுத்துனா தான் ஆமேன் திரே காதேவன் தீவன சன்னிதி காப்புடல் அசா கலம் மனம் தெரிவித்துவரேன் காக்கா அமெய்ன்